ముడి నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన సుసంపన్న కలిగి ఉన్నాము మేము వాస్తవానికి ఇక్కడ కాదు ప్రీ తయారు చేస్తాము దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్ వైర్ని వైర్ ని ఉపయోగిస్తాము దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్ లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము తిరుపతి ప్రీకాస్ట్ ట్రస్ట్ లెగసీ ఎప్పటికీ వెల్కమ్ టు తెలుగు న్యూస్ వేదులపూరం కొత్త మున్సిపాలిటీగా ప్రకటిస్తూ ప్రభుత్వం రాజపత్రాన్ని విడుదల చేయడం పట్ల హర్షిస్తూ వరంగల్ క్రాస్ రోడ్ సెంటర్లో సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అభిమానులు కార్యకర్తలు బాణసంచాలు కలిసి కేక్ కటింగ్ చేసుకుని సంబరాల కార్యక్రమంలో పాల్గొన్న మద్దినేని బేబీ స్వర్ణకుమారి మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దయాకరెడ్డి హరినాథ్ బాబు ఏర్పాటుకు కృషి చేసిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు ఈ మున్సిపాలిటీ ఏది వచ్చిన సందర్భంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నదో హేమంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీనివాసరెడ్డి గారు మన పార్లమెంట్ నియోజకవర్గమైనటువంటి ఏదిలాపురం మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ఏరియా పూర్తిగా అభివృద్ధి కావాలనే ఒక లక్ష్యంతోనే ఈ ఏదైతే పది గ్రామ పంచాయతీలు ఉన్నాయో పన్నెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయో ఏదలాపురం మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఏదలాపురం మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభివృద్ధికి ఇంకా ఎక్కువ చాలా భాగం కావాలని కాంతూరు పాటు ముందు జరిగిన అభివృద్ధికి దాని పరిస్థితులు కూడా జరగడానికి అవకాశం ఉన్నది కాబట్టి దీనికి సాధించినటువంటి రేవంత్ రెడ్డి గారు అట్లాగే మన సింగవర్తిరెడ్డి గారు ప్రత్యేకంగా దీన్ని ఏర్పాటు చేసి గతంలో కలిసిన దాన్ని గత ప్రభుత్వం మన గ్రామ పంచాయతీలు చేసినా కానీ మళ్ళీ అభివృద్ధికి చాలా దూరం ఉంది కాబట్టి ఏరియా పూర్తిగా మన పక్కన ఉన్నటువంటి కార్పొరేషన్కి తీటుగా ఈ యొక్క ఏరియా డెవలప్మెంట్ కావాలనే ఉద్దేశంతో రెడ్డి గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని గత రెండు నెలల్లోనే దీన్ని మున్సిపాలిటీకి ఏర్పాటు చేసినందుకు ఈ పన్నెండు గ్రామ పంచాయతీలు కోసే పడుగా మనకు ధన్యవాదాలు తెలియపరుస్తూ అట్లాగే గవర్నమెంట్ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా పూర్తిగా మన యొక్క అనుభవ యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చింది కాబట్టి ముందు కూడా మనందరం అందరం దీన్ని ఈ పన్నెండు గ్రామ పంచాయతీలని అనేక రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రజలు మనము అందరూ సహకరించి జరగబోయే ఎలక్షన్లు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మొత్తం చేసుకుంటే మన రకంగా తీసుకొచ్చి అనేక రకాల మీరు చేసుకొచ్చి మనం ఈ పన్నెండు పంచాయతీలకి ఏదైతే మున్సిపాలిటీ కలిసిందో ఆ గ్రామాలందరినీ కలిసి కూడా ఒక రెండు మూడు నెలల ఎలక్షన్లు జరిగితే మనం అన్ని రకాల అభివృద్ధి చెప్పుకోవాలి అనుకోవచ్చు అందరూ కోపం ధన్యవాదాలు